ఈయన ప్రార్థన చేసి ఆపిన తర్వాత ఆకాశం నుండి అగ్ని దిగిందంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఈయన ప్రార్థన దేవుడు విన్నాడు అన్నదానికి సాదృశ్యం. ఈయనకు ప్రార్థన దేవుడు విన్నాడు అన్నదానికి సాదృశ్యం. ఈ సొలొమోను ప్రార్థన చేశాడు, బలులు అర్పించాడు. ఈయన ప్రార్థన చేసి ముగించిన తర్వాత అగ్ని దిగిందంటే దేవుడు ఈయన ద్వారా చేయబడినటువంటి ప్రార్థనని ఆమోదించాడు. ప్రార్థన దేవుని యొక్క దృష్టికి అంగీకారముగా ఉంది. ప్రార్థన దేవుడు ఆలకించాడు. నీ ప్రార్థన నేను విన్నానయ్యా, నీ ప్రార్థన నా యొక్క చెవులు వచ్చింది, నీ ప్రార్థన నా యొక్క సముఖంలో ఒక ధూపం వల్లే ఉంది, నీ ప్రార్థన నేను ఆలకించాను అన్నదానికి సాదృశ్యంగా అగ్ని దిగి వచ్చి ఈ బలిపీఠం మీద ఉన్నటువంటి ఈ బలి పశు మాంసం అంతా కూడా దహించి వేసింది.